Hi friends, welcome to Josh vlog videos. చూడండి, ఇంకో ఇల్లు అయితే మళ్ళీ మేమైతే పన్నెండు ఇంటూ ముప్పై ఆరు అడుగులు అయితే మేము హౌసింగ్ అయితే మెజర్మెంట్ చేస్తున్నాము. చూడండి, ఫస్ట్ రూమ్ అనమాట. ఎంతది? అడుగు వదిలినావా?
ఆడికి వదిలేసి పదకొండు ఆరు ఇంచీలు.
అడుగు వదిలితే పది అడుగుల ఆరు ఇంచీలు రూమ్ అనమాట. ఇప్పుడు సెకండ్ రూమ్ అలా అటు వెళ్తాం. ఇదండి, ఆల్రెడీ ఆరు అడుగులు అయితే ఇంకో ఇల్లు పని అయితే పూర్తిగా అయిపోయింది. దాని పక్కనే మేమైతే మెజర్మెంట్ అయితే వేస్తున్నాము.
పన్నెండు తొమ్మిది ఇంచీలా మామ? పన్నెండు తొమ్మిది ఇంచీలు.
రెండో రూమ్ అనమాట. పన్నెండు అడుగులు తొమ్మిది ఇంచులు, అంటే గోడతోని పన్నెండు అడుగులు అనమాట ఇది రూమ్.
పట్టు.
చూడండి, పన్నెండు అడుగులు తొమ్మిది ఇంచులు. ఇది కూడా ఎంత ఇది? పద్నాలుగు అడుగులు అంటే పదమూడు అడుగులు తొమ్మిది ఇంచులు, అంటే పన్నెండు అడుగులు ఎంత మేమైతే డయాగ్నల్స్ అయితే మెజర్మెంట్ చేస్తున్నాము.
ఇప్పుడు
చూడండి ఎన్ని అడుగులు వచ్చిందో చూడాలి. చూడొచ్చు, ముప్పై ఎనిమిది అడుగుల మూడు ఇంచీలు ఉండాలి మన మూడు.
ముప్పై ఎనిమిది మూడు.
ముప్పై ఎనిమిది అడుగుల మూడు ఇంచీలు. మళ్ళీ ఇంకో పక్క చూడాలి ఎంత వస్తుందో. ఇప్పుడు రెండో పక్క అనమాట డయాగ్నల్స్ లాగడము. వచ్చింది మామ, అలా పట్టు. చూడండి, రియల్గా నేనైతే చూపిస్తాను మెజర్మెంట్ ఎలా తీస్తున్నాము. హౌసింగ్ ఇలా రావాలన్నమాట. హౌస్ అంటే చూడండి, ముప్పై ఎనిమిది అడుగుల మూడు ఇంచీలు ఒక పక్క తీసాము, రెండో పక్క కూడా ఇలాగే ఉంది. ఐమూలు అంటే కరెక్ట్గా వచ్చింది.
ఇప్పుడు మార్కింగ్ చేయడానికి అయితే మొత్తం గడ్డి మొత్తం అయితే తీసేస్తున్నారు కత్తితోని.
మన వాళ్ళు అయితే పిన్లు వేసేస్తున్నారు.
మొత్తం క్లీన్ చేశాక మేమైతే పౌడర్ పిల్లర్ గొయ్యి ఏ విధంగా మెజర్మెంట్ తీయాలో మేమైతే పౌడర్తో వేసి చూపిస్తాము. ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. అలాగే వీడియో అయితే స్కిప్ చేయకుండా అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి.
చూడండి, మేము గోడ సైజ్ అయితే తొమ్మిది ఇంచీలు, ఈ పిన్ నుంచి ఆ పిన్కి అయితే తొమ్మిది ఇంచీలు అనమాట. ఓకే చూడండి,
అసలు చూడు.
దారం అయితే హైట్గా ఉంది, అందుకనే మేమైతే ఇలా గోడ సైజుని మెజర్మెంట్ చేసుకొని అయితే ఇప్పుడు మార్కింగ్ చేయాలి. మార్కింగ్ చేయాలి, పౌడర్ వేయాలి కాబట్టి మేము అండదు కాబట్టి ఈ రాయి అయితే చిన్న రాయి ఇలా పడదోసి దాని సెంటర్కి అయితే చూసుకుంటున్నాము. ఇలా అలా సెంటర్లో వేసి
మేమైతే ఈ కర్ర అయితే మూడు అడుగులుగా అయితే ట్యాప్తో మెజర్మెంట్ చేసుకొని కట్ చేసాము.
ఇలా పౌడర్ అయితే వేయాలి.
మూడు అడుగుల్లో సెంటర్లో మేము పౌడర్ వేసి మార్కింగ్ అయితే వేస్తున్నాము. పిల్లర్ గుంటలు అనమాట ఇవి. ఆ గొయ్యలు తీయడానికి మేమైతే మార్కింగ్ చేస్తున్నాము. చూడండి, పౌడర్ అయితే వేస్తున్నాము.
ఇది కాలం బాక్స్ వేయడానికి అయితే గొయ్యి.
మామయ్య.
అది కాదు, అది కాదు, కాదు.
ఇప్పుడు మైన్
Okay bye.
Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
షేర్ చేయండి, అందరికీ షేర్ చేసుకోండి.
మెజర్మెంట్ అయితే అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే ముగిద్దాం అనుకుంటున్నాను. Thank you for watch video. Bye bye.
సరిపా.